అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 68. వెళ్ళిన అభి గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది హన్షి. అసలు నువ్వేం చేస్తున్నావు అభి, నీకెలా చెబితే అర్థమవుతుంది అని ఏడుస్తూ బెడ్ మీద వాలింది. చూస్తుండగానే 9 రోజులు ఇట్లే గడిచిపోయాయి. 9వ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కుక్ చేసి తల్లికి నైవేద్యంగా ఆ రోజు పూజ చేయిస్తారు అంజు హర్ష. ఇక ఆఫీస్ నుండి ఒకటే ఫోన్ కాల్స్ రావడంతో అక్కడి నుండి బాంబేకి బయలుదేరారు. ఇక రోజులు అలా సాగిపోతున్నాయి. హర్ష దివి అభిలా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయించి డైరెక్ట్ పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. ఒక్కసారిగా అందరికీ గుండెల్లో గుబులు మొదలైంది. అభి హన్షికి కాల్ చేసి, నీకు నేనంటే ఇష్టమని మీ భయ్యాకి చెబుతావా లేక ఈ వీడియోని మీ భయ్యాకి సెండ్ చేయమంటావా అన్నాడు. అభి ప్లీజ్, నీకు దండం పెడతా, అలా చెయ్యకురా. అలా చెయ్యకూడదు అంటే నువ్వొక పని చేయాలి. ఏంటి? ఈరోజు రాత్రి 10 గంటలకి నేను చెప్పిన ప్లేస్కి రావాలి. నువ్వు చెప్పిన ప్లేస్కా? ఎందుకు? ఎందుకంటే మనం లేచిపోతున్నాం. అభి ఏం మాట్లాడుతున్నావురా? అరవకు. నైట్ 10 వరకు నువ్వు రాకపోతే ఈ వీడియోని మీ అన్నయ్యకి సెండ్ చేస్తాను. బాయ్ అని కాల్ కట్ చేశాడు. వీడికి ఎలా చెబితే అర్థమవుతుంది అని తల గోడకి బాదుకోవాలన్నంత పిచ్చి పడుతుంటే ఏం చేయాలో అర్థం కాలేదు. అంతలో ఆమె రూమ్ డోర్ నాక్ చేస్తున్న సౌండ్ వస్తుంటే కళ్ళు తెరుచుకొని వెంటనే డోర్ ఓపెన్ చేసింది హన్షి. ఎదురుగా ఉన్న దివిని చూసి ఆశ్చర్యంగా అక్క అనింది. హన్షి ఏం చేస్తున్నావు? ఏం లేదక్కా. ఏమైంది ఇలా వచ్చావు? ఏం లేదక్కా. ఏమైంది ఇలా వచ్చావు? నీతో మాట్లాడాలి, రా అక్క లోపలికి. ఇక లోపలికి వెళ్ళి హన్షి అంది ఆమె చెయ్యి మీద చెయ్యి వేస్తూ. చెప్పక్క. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు హన్షి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వు అభి కాలేజ్లో మంచి ఫ్రెండ్స్ కదా, తనకైనా నువ్వు చెప్పరాదు అక్కకి మ్యారేజ్ ఇష్టం లేదు అని అంటున్న దివి మాటలకి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోయింది. నువ్వేం మాట్లాడుతున్నావక్క? అవును హన్షి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. నువ్వే ఎలాగైనా అభిని ఒప్పించు, నీకు దండం పెడతానే అంటున్న దివి మాటలకి అక్క అనింది కళ్ళనీళ్ళతో చూస్తూ. ఈ ఒక్క విషయంలో నాకు హెల్ప్ చేయి ప్లీజ్ అని బ్రతిలాడుతుంటే ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్లుంది ఆమె పరిస్థితి. ఇక ఆలోచనలో పడింది హన్షి. ఇక్కడ అంజు, హా హబ్బీ ఓకే వస్తున్నాం అని కాల్ కట్ చేసి దివి హన్షి అని పిలిచింది. మీ భయ షాపింగ్కి వెళ్దాం రమ్మంటున్నాడు, రెడీ అవ్వండి వెళ్దాం అనింది.
భయ్యా అని చెప్పగానే మారు మాట్లాడకుండా వెళ్ళి రెడీ అయి షాపింగ్కి బయలుదేరారు. ఇక ఓ పెద్ద మాల్ రావడంతో కారు ఆగింది. డైరెక్ట్గా పైన ఫ్లోర్కి వెళ్ళారు అందరూ. అక్కడ ఓన్లీ భాటియా ఫ్యామిలీ తప్ప ఎవరూ లేరు. ఇదంతా హర్షనే బుక్ చేశాడని ఎవరూ ఏం మాట్లాడలేదు. చెప్పండి మేడం, ఎలాంటి శారీస్ కావాలి అని అడుగుతుంటే దివి చెప్పు అంది అంజు ఎటో ఆలోచిస్తున్న దివిని చూసి. నీ ఇష్టం బాబీ అని సైలెంట్గా కూర్చుంది. ఇక అంజుకి ఇష్టమైనవి చెప్పగానే సేల్స్ బాయ్ తను చెప్పినవన్నీ వేశాడు. అందులో అంజుకి పింక్ అండ్ గ్రీన్ కలర్ పట్టుచీర బాగా నచ్చడంతో దాన్ని చేతిలోకి తీసుకుని హన్షి భుజం మీద వేసి, వావ్ హన్షి చాలా బాగుంది, ఒకసారి వేర్ చేసి రా అంది అంజు. నో బాబీ, నీకు నచ్చింది కదా ఇంకెందుకు అంటున్న దివిని షార్ప్గా చూశాడు హర్ష. ఇక వెంటనే మారు మాట్లాడకుండా ట్రయల్ రూమ్కి వెళ్ళింది. ఎక్కడ చూసినా అర్జున్ ఆలోచనలే, ఏ పని చేసినా అతనే గుర్తొస్తున్నాడు. మైండ్ అంతా పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంది. ఇక తప్పక వెళ్ళింది ట్రయల్ రూమ్కి. రెడీమేడ్ బ్లౌజ్ వేర్ చేసి చీర తనకు వచ్చినట్లు కట్టుకొని ఎదురుగా ఉన్న మిర్రర్లో చూస్తుండగా ఒక్కసారిగా హార్ట్ బీట్ 100 క్రాస్ అయింది. ఎందుకు ఇలా కొట్టుకుంటుందో అర్థం కావట్లేదు. అతడి ప్రజెన్స్ తెలుస్తోంది ఆమెకి. అర్జున్ అని చుట్టూ తిరిగి తిరిగి పిలుస్తుంది. నువ్వు ఇక్కడే ఉన్నావని నా మనసు చెబుతుంది, నా దగ్గరికి రా అర్జున్, నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నన్ను ఇంకా పిచ్చిదాన్ని చేయకురా, లేకపోతే నన్ను కూడా చంపేసే అర్జున్, ఇలా చస్తూ బ్రతకడం నా వల్ల కావట్లేదు అని మోకాళ్ళ మీద కూలబడి ఏడుస్తుంటే ఆమె భుజం మీద పడ్డ చేతి స్పర్శకి ఒక్కసారిగా ఒళ్ళంతా పులకరించినట్లు అయింది దివికి. You are looking so beautiful అన్న వాయిస్ వినిపించగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చెంపల మీదకి జారి నేలను చేరుతున్నాయి. ఇక క్షణం ఆలోచించకుండా వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా 6 అడుగుల పర్సనాలిటీ. ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అయింది దివికి. ఒళ్ళంతా కట్లతో అతని రూపం ముందులా కాకుండా చాలా క్షీణించిపోయాడు. కళ్ళకి బ్లాక్ స్పెడ్స్. అర్జున్ అలా కనిపిస్తుంటే ఏడుపు గుండె లోపలి నుండి తన్నుకొస్తూ, ఎక్కడికి వెళ్ళిపోయావురా, అసలేమైంది నీకు, ఇలా ఎందుకు అయిపోయావు అని అతన్ని గట్టిగా హత్తుకొని బోరున ఏడ్చేసింది దివి. ఆమె తల నిమురుతూ, I'm really sorry దివి, నిన్ను చాలా బాధ పెట్టాను, ఇంకెప్పుడు బాధ పెట్టనురా, అయితే నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపో, అందరికీ అందనంత దూరం తీసుకెళ్ళిపో, నేను నీకు దూరంగా ఉండలేకపోతున్నాను, నా బాధని అర్థం చేసుకో అర్జున్ అంటున్న దివి మాటలకి ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు అర్జున్. అతడి పెదవుల స్పర్శకి ఆమె ఒళ్ళంతా కంపించింది. కళ్ళు మూస్తే ఎక్కడ కనుమరుగైపోతాడేమో అని అలాగే చూస్తూ ఉండిపోయింది దివి. అంతలో డోర్ సౌండ్ వినబడుతుంటే ఉలిక్కిపడి అతన్ని చూసింది.
ఇంకా లౌడ్గా వినబడుతుంది డోర్ సౌండ్. అతడిని డోర్ వెనక నిలబడమని చెప్పి డోర్ ఓపెన్ చేసింది దివి. ఎదురుగా అంజుని చూసి చెప్పు బాబీ. ఎంతసేపు దివి, ఇలారా అని బయటకు పిలిచింది అంజు. దివి అలాగే బయటకు రాగానే వావ్ ఎంత బాగున్నావో తెలుసా, చాలా బాగుంది శారీ, నీకింకా బాగుంది అని మెటికలు విరిచి ఆమెను కిందకి తీసుకెళ్ళింది అంజు. దివి వెనక్కి వెనక్కి చూస్తూ తనతో పాటు కిందకి వెళ్ళిపోయింది. ఇక అర్జున్ కనిపించలేదు. ఏమైంది దివి అలా చూస్తున్నావు, ఎవరైనా ఉన్నారా అక్కడ? అబ్బే లేదు బాబీ అని మనసంతా నిజంగా అర్జున్ వచ్చాడు కదా, ఇక నా ప్రాణం పోయినా సరే వాడిని వదిలిపెట్టను. కానీ మళ్ళీ ఎప్పుడు కలుస్తాడు? వాడి ఫోన్ నెంబర్ తీసుకోవడం మర్చిపోయానే, వాడిని ఎలా కలవాలి అని ఆలోచనలు బుర్రంతా చుట్టుముట్టాయి. అందరూ శారీస్ తీసుకున్నారు కానీ అంజు మాత్రం తీసుకోలేదు. బాబు సెలక్షన్ కోసం వెయిట్ చేస్తోంది. హర్ష కూడా ఆమెని అడగలేదు, అందుకే అలిగింది. ఐషు పాప తనకి నచ్చినవన్నీ లక్షలున్న కాస్ట్తో షాపింగ్ చేసింది. ఏంటే నీ బాబుగాడి సొమ్మైనట్లు నీ ఇష్టానికి కొనుక్కుంటున్నావు, డబ్బులు ఎవడిస్తాడే నీ బాబా అన్నాడు శివ. ఆమె డైమండ్ నెక్లెస్ మెడలో వేసుకుంటుంటే నా బాబెందుకు ఇస్తాడు, నాకు కాబోయే మొగుడిస్తాడు కానీ అనింది ఆమె కూడా తగ్గకుండా. ఇంకా నేను నువ్వు అంతంత కాస్ట్ పెట్టుకొనిచ్చే అంత సంపాదించట్లేదే, నేను సంపాదించేటప్పుడు కొనిస్తానులే. ఇప్పుడు నిన్ను ఎవడు అడిగాడు, నా బావ కొనిస్తున్నాడు, నేను కొనుక్కుంటున్నాను అనింది అంతే పొగరుగా. ఇక మెడకు పెట్టిన డైమండ్ నెక్లెస్ గట్టిగా బిగుస్తుంటే ఊపిరాడక రేయ్ ఏం చేస్తున్నావు వదులు అంటుంది దగ్గుతూ. ఏంటి వదిలేది, నీకు ముందే చెప్పా మా భయ్య మీద నీ కన్ను పడకూడదు అని, అయినా భయం లేకుండా నా ముందే నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు. నీ మొగుణ్ణి నేనే, నేను కొనిస్తే తీసుకోవాలి, లేకపోతే అడుక్కు తినాలి. ఇలా నీ ఇష్టం వచ్చినట్లు ఎంత పడితే అంత కొనుక్కోవడానికి వీల్లేదు. నీ ముఖానికి డైమండ్ నెక్లెస్ కావాలా? కనీసం దాన్ని చూసే రైట్స్ కూడా లేవు నీకు. నోరు మూసుకొని నువ్వు కొన్న బట్టలన్నీ వాపస్ చేసి కింద ఫ్లోర్లో నీకోసం స్పెషల్గా డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇక నీకు బట్టలు ఎందుకే? వితిన్ సెకండ్లో నువ్వు తీసుకున్న నగలు బట్టలు అన్నీ వాపస్ ఇచ్చి నాతో కిందకి రావాలి. లేకపోతే ఈ డైమండ్ నెక్లెస్ నీకు ఉరితాడవుతుంది. చెప్పు వస్తావా చస్తావా అన్నాడు. ఎవరికీ డౌట్ రాకుండా ఆమె వెనకాల ఆమె డైమండ్ నెక్లెస్ని దగ్గరికి నొక్కుతూ ఆమె చెవిలో వస్తాను వస్తాను అనింది ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంటే. ఆమె భయం అతడి ఈగో సాటిస్ఫై అయితే అది అలా రా దారికి, ఇంకోసారి ఎక్స్ట్రాలు చేశావంటే నిన్ను నిలువునా చీరేస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అందరి షాపింగ్ ఫినిష్ అవ్వడంతో అక్కడి నుండి బయలుదేరారు. ఇక శివ ఐషుని బరబరా లాక్కెళ్ళి కింద ఫ్లోర్లో చాలా చీప్ కాస్ట్తో ఉన్న బట్టలు, రోల్ గోల్డ్ నగలు కొనిచ్చి ఆమె ముఖాన విసిరాడు. చీ, నేను ఇలాంటి బట్టలు ఇలాంటి నగలు వేసుకోవాలా? అంత చీపుగా కనబడుతున్నానా అని అరుస్తుంటే, నీ ఫేస్కి ఇంతకంటే కాస్ట్లీ బట్టలు కావాలా? ఇవి చాలు, మూసుకొని తీసుకోవే, లేకపోతే ఎలా తీసుకునేలా చేయాలో నాకు బాగా తెలుసు అని కన్నింగ్ స్మైల్ ఇవ్వగానే, సచ్చినోడా టార్చర్ చేసి చంపుతున్నావు కదరా, చా ముందు అందరికంటే వీణ్ణి లేపేయాలి, నీ తరం కాదులే పాపా, నీ జీవితాన్ని శాసించే చెండ శాసనుని అంటూ ఈవిల్ స్మైల్ ఇచ్చాడు శివ. శివ నవ్వుకి భయపడుతూ ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకొని అక్కడి నుండి బయలుదేరింది. ఒసేయ్ శూర్పణఖ, ఇవి ఎవడు తీసుకెళ్తాడే నీ బాబా అన్నాడు. రేయ్, ప్రతి మాటకి మా డాడ్ని ఎందుకురా ఇన్వాల్వ్ చేస్తున్నావు? నువ్విలా తయారు కావడానికి నీ అయ్యనే కారణమే, వాడిని అనకపోతే ఇంకెవరినంటాను? రేయ్, మా డాడ్ని పట్టుకొని వాడు వీడంటావా? చంప పగిలిపోద్ది వేలు చూపిస్తూ అంటున్న ఐషు చెంపని లాగిపెట్టి కొట్టాడు శివ. పోయి ఫ్లోర్కి అతుక్కుంది పాప. ఏమైంది వైఫీ, అందరూ కొనుక్కున్నారు కానీ నువ్వెందుకు తీసుకోలేదు? నాకు తీసుకోవాలని లేదు హబ్బీ, అందుకే తీసుకోలేదు మూతి ముడుచుకొని అంటుంది అంజు. ఎందుకు అనిపించలేదు అన్నాడు అతని చేతిలో ఉన్న బాక్స్ని అంజు చేతిలో పెడుతూ. అప్పటి వరకు బాధగా ఉన్న ఫేస్ కాస్త సంతోషంతో, ఇవేంటి హబ్బీ? ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది కదా వైఫీ అన్నాడు. ఇక వెంటనే ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూసిన అంజు కళ్ళు మెరిసిపోయాయి. చాలా అందంగా ఉన్నాయి ఆ చీరలు, నెంబర్ ఆఫ్ చీరలు. ఇక వాటిని పక్కన పెట్టి భర్త ప్రేమకి మురిసిపోతూ హర్షని గట్టిగా హత్తుకుంది. Thank you hubby. నచ్చాయా వైఫీ? చాలా నచ్చాయి. మరి ఇవి అంటూ డైమండ్ జ్యువెలరీ బాక్స్ని చూపించాడు. వాటిని చూసిన అంజు ఆనందానికి అవధుల్లేవు. కాస్ట్ ముఖ్యం కాదు, భర్త ప్రేమతో తనకి కొనిచ్చాడు అన్న సంతోషం. ప్రేమగా ఒక రింగు కొనిచ్చినా చాలు అనిపిస్తుంది ఏ భార్యకైనా. నేను మిమ్మల్ని అడగలేదు కదా, మీకెలా తెలిసింది? నాకు తెలుసు వైఫీ, నేను నీకు సెలెక్ట్ చేయలేదని నువ్వు సైలెంట్గా తీసుకోకుండా వచ్చేసావు, ఎమరైట్ అంటుంటే అవును అన్నట్లు తల నిలువుగా ఊపింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.